Pushpa two movie forty one days box office collection అంటూ ఈ వీడియోలో చూద్దాం. నామ్ చోటా హై సౌండ్ బహుత్ బడా హై, అలాంటి కలెక్షన్స్ అయితే పుష్ప టూ సినిమాకి అయితే రావడం అయితే జరుగుతుంది అని చెప్పొచ్చు. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. నిజం చెప్తున్నా కదా, కలెక్షన్స్ అయితే విధ్వంసమే సృష్టిస్తుంది. నిన్న సంక్రాంతి పొంగల్ ఉండడం వల్ల కలెక్షన్స్ అయితే ఒక రేంజ్లో అయితే పెరిగిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా నైజాంలో నూట ఐదు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. సీడెడ్లో ముప్పై ఐదు కోట్ల షేర్, అలా మన టోటల్ ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణలో రెండు వందల ఇరవై ఆరు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. గ్రాస్ వచ్చేసరికి మూడు వందల నలభై రెండు కోట్ల గ్రాస్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. ఇంకా హిందీ హిందీ గురించి మాట్లాడుకోవాలి భయ్య. ఇప్పటివరకు అయితే అంటే ఈ సినిమా రిలీజ్ అయ్యి నెల రోజుల పైన నింది, కానీ ఇప్పటివరకు అయితే డైలీ ఒకటి కోట్ల నెట్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. అసలు తగ్గేలే అలాంటి కలెక్షన్స్ అయితే పుష్ప టూ సినిమాకి అయితే రావడం జరిగింది. అలా టోటల్ హిందీ మొత్తం ఎనిమిది వందల ముప్పై కోట్ల నెట్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నిజంగా అరాచకం. ఇంకా ఓవర్సీస్లో అయితే నూట ఇరవై ఏడు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. అలా టోటల్గా world wide box office collection అంటూ చూద్దాం. పుష్ప టూ సినిమా టోటల్ ఇప్పటివరకు అయితే ఈ సినిమా అయితే ఎనిమిది వందల తొంభై కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి పద్దెనిమిది వందల తొంభై ఐదు కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పొచ్చు. ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పొచ్చు. నిజం చెప్తున్నా, ఈ సినిమా ఇంకా మనకి ట్వంటీ మినిట్ ఫుటేజ్ అయితే చూపిస్తారు జనవరి సెవెంటీన్త్న. తెలిసిందే కదా కలెక్షన్ ఏ విధంగా వస్తుందో మీ ఊహలకే నేనైతే వదిలేస్తున్నా, ఇమాజినేషన్ చేసుకోండి. నిజం చెప్తున్నా, అరాచక లెవెల్లో కలెక్షన్స్ అయితే వస్తున్నాయని చెప్పొచ్చు. సంక్రాంతి పొంగల్ బాగా యూస్ చేసుకుంది పుష్ప టూ సినిమా. ఇంకా కొన్ని థియేటర్ ఇవ్వాల్సింది. నిజంగా ఈ సంక్రాంతి పొంగల్ రోజున కూడా పుష్ప హడావిడి మామూలు ఉండకపోతుండే, నిజంగా అరాచక లెవెల్ అయితే ఉంటుండే అని చెప్పుకోవచ్చు. పుష్ప టూ సినిమా దంగల్ రికార్డ్ని ఎన్ని రోజుల్లో బ్రేక్ చేస్తుందో మీరేం అనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా అరాచక లెవెల్ కలెక్షన్స్ ఇది. అల్లు అర్జున్ అన్న కెరియర్లో మరొక సినిమా బ్లాక్ బస్టర్ ఇంకా ఇండస్ట్రీ. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.